జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. ఆంధ్రప్రదేశ్లో నాలుగు ప్రధాన రాజకీయ పార్టీలు హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా వారి యొక్క విధానాలు ఉన్నాయి. మరి ముఖ్యంగా MIM పార్టీ అనగానే హైదరాబాద్ బేస్డ్గా ఉన్నటువంటి ఈ పార్టీ అసది అసదుద్దీన్ ఓవైసీ భారతదేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా MIM పార్టీ అక్కడ పోటీ చేస్తుంది. అక్కడ ఉన్నటువంటి మైనారిటీ ఓట్లని MIM పార్టీ డివైడ్ చేయడం వల్ల ఒక రాజకీయ పార్టీకి లబ్ధి చేకూర్చే విధంగా MIM పార్టీ పోటీ చేస్తున్నటువంటి విషయాన్ని మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో మాత్రం అసదుద్దీన్ ఓవైసీ పోటీ చేయడు. ఏ రాజకీయ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి విషయాన్ని బహిరంగంగా ప్రకటించకపోయినప్పటికీ మనం అందరం కూడా గమనించాలి, ఒక ప్రధాన రాజకీయ పార్టీకి అసదుద్దీన్ ఓవైసీ మద్దతు ఇస్తూ మైనార్టీ ఓట్లన్నీ కూడా ఒక పార్టీకి పడే విధంగా తాను ఒక ప్రణాళికని ఏర్పాటు చేసుకొని హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఈ నాలుగు రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి విధానాన్ని మేము ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఓటర్లకు అందరికీ కూడా ఈ వీడియో ద్వారా అప్పీల్ చేయడం ఏంటంటే, Yuga Thulasi party పుట్టింది గోవుల రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం, హిందూ ధర్మాన్ని రక్షించడం కోసం. సెక్యులర్ పార్టీలతో పొత్తులు పెట్టుకొని ఈరోజు సెక్యులర్ ఓట్ల కోసం తహతహలాడుతున్నటువంటి ఈ రాజకీయ పార్టీలకు బుద్ధి చెప్పాలంటే Yuga Thulasi party కేవలం గోవుల రక్షణ కోసం, గోవుల సంరక్షణ కోసం, హిందూ ధర్మానికి, సనాతన ధర్మాన్ని రక్షించాల్సిన బాధ్యత కూడా ఉంది. కాబట్టి ఈరోజు Yuga Thulasi party పుట్టింది. మన అభ్యర్థులు అక్కడ పోటీ చేస్తున్నారు. మీరు గమనించి ఆలోచించి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి గోరక్షణ చేసినందుకు మనం కూడా గోరక్షణ చేయాలని మేము పార్టీ స్థాపించాం. మా పార్టీ అధ్యక్షుడు వెంకటేశ్వర స్వామిని భావిస్తాం. మా పార్టీ ఒక విధి విధానాలు పూర్తిగా మేనిఫెస్టో రూపంలో కూడా ప్రతి ఒక్కరు కూడా చేరుస్తున్నాం. దయచేసి సెక్యులర్ పార్టీ మద్దతు ఇస్తున్నటువంటి పార్టీలకి ఈ ఎలక్షన్లో మీరు గట్టిగా బుద్ధి చెప్పాలి. గోమాతను రక్షించుకోవడం కోసం ముందుకు రావాలని ఈ సందర్భ విజ్ఞప్తి చేస్తున్నా. జై గోమాత.